Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి టాలీవుడ్లో ఇంకో భారీ మల్టీ స్టార్ మూవీ అయితే రాబోతుందంట. ఆ మూవీ ఏదంటే మెగాస్టార్ చిరంజీవి గారు మరియు తమిళ నటుడు కార్తీ గారి కాంబినేషన్లో వచ్చేసి ఒక మూవీ అయితే రాబోతుందంట. మరి ఆ మూవీని ఎవరు డైరెక్ట్ చేస్తారు, ఎవరు నిర్మిస్తారు, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడితే ఆ మూవీని వచ్చేసి మనం ఇంతకుముందు ఒక వీడియోలో అయితే మాట్లాడాం. కర్ణాటకలోను హోంబలే ఫిలిమ్స్కి పోటీగా ఇంకో బ్యానర్ అయితే రాబోతుందంట. ఆ బ్యానర్ వచ్చేసి కేవీఎన్ బ్యానర్. అదే బ్యానర్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు మరియు లోకేష్ గారి కాంబినేషన్లో ఒక మూవీ అయితే చేస్తున్నట్టయితే మనకు గాసిప్స్ అయితే వచ్చాయి. మరి ఆ గాసిప్ కానీ మిగిలాయి. మనం ఇంతకుముందు ఆ వీడియోలో అయితే నేనైతే చెప్పాను, దాన్ని నమ్మకండి అని. ఇప్పుడు కూడా అదే ప్రొడక్షన్ హౌస్ వచ్చేసి చిరంజీవి గారు మరియు కార్తీ గారి కాంబినేషన్లో అయితే ఒక మూవీ అయితే చేస్తున్నట్టయితే మరి గాసిప్స్ వస్తున్నాయి. మరి గాసిప్స్ వచ్చేసి నిజమయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటే పవన్ కళ్యాణ్ గారి మరియు లోకేష్ గారి మూవీ అయితే క్యాన్సిల్ అవ్వచ్చు, కానీ చిరంజీవి మరియు తమిళనాడు కార్తీ గారి కాంబినేషన్లతో మూవీ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి గారు వచ్చేసి తన రీఎంట్రీ తర్వాత కేవలం ఖైదీ నెంబర్ 150 సినిమాతో మాత్రమే సోలో హీరోగా అయితే చేశారు. మిగతా అన్ని సినిమాలు వచ్చేసి మల్టీ స్టార్ మూవీగా చేశారు. వేరొక హీరోని వచ్చేసి తను సినిమాలో వచ్చేసి భాగం అయితే చేసుకున్నారు. అలాగే భాగం అయితే చేసుకున్నారు. మరి చిరంజీవి గారితో మొహమాటం కొద్దు, ఆయన మీద గౌరవంతో సినిమాలు అయితే వేరే హీరోలు అయితే ఆయన సినిమాలో నటించవచ్చు. కానీ చిరంజీవి గారు కూడా నటులకు వచ్చేసి అన్ని ఇతర నటులకి చాలా మంచి పాత్రలు అయితే ఇచ్చారు. వాళ్ళ ఇమేజ్కి తగ్గట్టు వాళ్ళ ఇమేజ్ వచ్చేసి ఎక్కడ డ్యామేజ్ కానట్టు అన్ని ప్రముఖ పాత్రలు అయితే చిరంజీవి గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి ఆయన ఏ సినిమాల్లో చేశారు మనం ఒకసారి పరిశీలిస్తే ఆయన మల్టీ స్టార్గా చేసిన సినిమాలన్నీ కేవలం ఒక సైరా నరసింహారెడ్డి సినిమాలో తప్ప మిగతా అన్ని సినిమాల్లో వచ్చేసి మిగతా హీరోల క్యారెక్టర్ వచ్చేసి పర్లేదు, బాగానే అయితే ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. సైరా నరసింహారెడ్డిలో కూడా ఎందుకంటే ఆ సినిమా వచ్చేసి ఒక బయోపిక్గా వచ్చింది. ఖచ్చితంగా ఆ సినిమాకి వచ్చేసి ఆ హీరో క్యారెక్టర్కి వచ్చేసి సైరా నరసింహారెడ్డికి ఒక ఉద్యమకారుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఎలివేషన్స్ అయితే ఉండాలి. అలాగే మిగతా పాత్రలు కూడా ఎగ్జాసరేషన్స్ లేనివి ఉన్నట్లు కల్పించి చెప్తే బాగోదు కాబట్టి కేవలం వాళ్ళకున్న ఇంపార్టెన్స్ మాత్రమే కాస్త తగ్గినట్టు అనిపించవచ్చు. కానీ సైరా నరసింహారెడ్డిలో వచ్చేసి పర్లేదు, కొంతమందికి సుదీప్ గారికి వచ్చి మంచి క్యారెక్టర్ పడింది. విజయ్ సేతుపతి గారు ఒక్కటే క్యారెక్టర్ అయితే బాగాలేదు. తర్వాత ఆయన చేసిన ఆచార్య సినిమాలో కూడా రామ్ చరణ్ గారికి వచ్చేసి మంచి క్యారెక్టర్ పడింది. ఆయన రామ్ చరణ్ గారు ఆయన కొడుకు కాబట్టి అలాంటి క్యారెక్టర్ ఇచ్చారని మీరు అనుకోవచ్చు. కాదు, యాక్చువల్గా ఆచార్య సినిమా వచ్చేసి కొరటాల సినిమా, కొరటాల శివ గారు మహేష్ బాబుతో ఆ క్యారెక్టర్ అయితే చేపిద్దామని అయితే అనుకున్నారంట. కానీ చిరంజీవి గారి భార్య సురేఖ గారు వచ్చేసి మీరు ఇంతవరకు రామ్ చరణ్ గారితో ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ అయితే చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ మహేష్ బాబు క్యారెక్టర్ని రామ్ చరణ్ గారితో చేయించండి అని పర్సనల్గా అప్పుడు RRR షూటింగ్లో రామ్ చరణ్ గారు ఉండడంతో రాజమౌళి గారు పర్మిషన్ ఇవ్వడం తెలిసి చిరంజీవి గారి భార్య సురేఖ గారు పర్సనల్గానే ఫోన్ చేసి పర్మిషన్ ఇప్పించుకోండి మరి ఆచార్య సినిమాలో అయితే రామ్ చరణ్ గారు అయితే చేసినట్టయితే సమాచారం. లేకపోతే అదే కాంబినేషన్ వచ్చేసి మహేష్ బాబు గారు మరియు చిరంజీవి కాంబినేషన్ అయితే ఆ ఆచార్య మూవీ అయితే వచ్చేది. ఆ తర్వాత ఆయన చేసిన గాడ్ ఫాదర్ మూవీలో కూడా సల్మాన్ ఖాన్కి వచ్చేసి మంచి ఎలివేషన్ సీన్లు అయితే పడ్డాయి. ఆ తర్వాత ఆయన చేసిన వాల్తేరు వీర మూవీలో కూడా మీరు చూసిండొచ్చు. చిరంజీవి గారి క్యారెక్టర్ మించి అంటే అంతకు మించి ఆ సినిమా రవితేజ క్యారెక్టర్ అయితే ఉంటుంది. అలాగే భోలా శంకర్లో కూడా సుశాంత్ గారిని అయితే తీసుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వరప్రసాద్ సినిమాలో కూడా వెంకీ గారిని అయితే తీసుకోవడం అయితే జరిగింది. వెంకీ గారు చిరంజీవి గారు అంటే మాక్సిమం అయితే వాళ్ళకి వచ్చేసి వెంకీ గారికి కూడా దాదాపు 20 నిమిషాల స్క్రీన్ పేస్ అయితే ఉంటుందండి. యాక్చువల్గా ఇది మల్టీ స్టార్ కాదు, క్యామియో రోల్ అయినప్పటికీ చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. అందుకోసం 20 నిమిషాల రోల్ అయితే ఇచ్చినట్టయితే సమాచారం. సో ఇప్పుడు కార్తీ గారితో సినిమా తీసినా కూడా ఆయన కూడా మంచి రోల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది చిరంజీవి గారు. అలాగే కార్తీ గారు కూడా తెలుగులో నటించడానికి అయితే ఆయన వచ్చేసి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇంతకుముందు ఆయన వచ్చేసి నాగార్జున గారితో కలిసి ఊపిరి సినిమాలో చూశాను. ఊపిరి సినిమాలో వచ్చేసి నాగార్జున గారి కంటే ఎక్కువ కార్తీ గారి పాత్రకి ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. అలాగే హిట్ సిరీస్లో కూడా నాని గారు నిర్మించే హిట్ సిరీస్లో కూడా హిట్ 4 సినిమాలో కార్తీ గారు అయితే నటించడం అయితే జరుగుతుంది. సో ఏ విధంగా చూసుకున్న చిరంజీవి గారితో కార్తీ కాంబినేషన్ అయితే వర్కౌట్ అయ్యే సూచనలు అయితే మనకైతే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కానీ ఈ కేవీఎన్ ప్రొడక్షన్ వచ్చి కేవలం ఇలా సినిమాలు వచ్చేసి ఖచ్చితంగా నిర్మిస్తుందా, లేకుంటే ఆ బ్యానర్ యొక్క పబ్లిసిటీ కోసం ఈ విధంగా గాసిప్స్ అయితే వస్తున్నాయనేది మనకైతే తెలియాల్సి ఉంది. ఎందుకంటే యాక్చువల్గా ఏ విధంగాను ఎటువంటి విధంగాను ఏ కోణంలో కూడా అసలు సెట్ కానీ పవన్ కళ్యాణ్ గారు మరియు లోకేష్ గారి కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందని ఈ బ్యానర్ వాళ్ళు అయితే గాసిప్స్ అయితే విడడం అయితే జరిపింది. ఎందుకంటే ఆ బ్యానర్ యొక్క పబ్లిసిటీ కోసం పవన్ కళ్యాణ్ గారితో చేస్తే ఈ సినిమా అనౌన్స్ చేస్తే ఆ బ్యానర్ యొక్క పేరు ప్రచారంలోకి వస్తుందని ఒక కారణంతో ఆ న్యూస్ అయితే వారైతే వైరల్ చేశారు. ఇప్పుడు కూడా ఇదే న్యూస్ వైరల్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే లోకేష్ గారు సినిమా అది ఇది అన్నారు, కానీ ఇప్పుడు లోకేష్ గారు వచ్చేసి చిరంజీవి రజనీకాంత్ గారు కమల్ హాసన్ గారి కాంబినేషన్లో మల్టీ స్టార్ ఒక మూవీ తీయాలనుకున్నారు. అది క్యాన్సిల్ అయినప్పటికీ కూడా ఆయన సొంతంగా ఒక హీరో అయితే చేయబోతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలని డిస్కషన్స్ కానీ అతని దగ్గరికి ఎటువంటి ప్రపోజల్ కానీ అసలు రాలేదంట. సో ఈ విధంగా వీళ్ళు కూడా ఈ చిరంజీవి గారు కార్తీ గారి కాంబినేషన్లో సినిమా రాబోతున్నట్టు ఏమైనా పిల్లర్స్ వదులుతున్నారా, కొన్ని గ్యాసిప్సా, లేకుంటే అటువంటి అవకాశాలు ప్రయత్నించడం అయితే జరుగుతుందా మీకు తెలియాలంటే నా ఛానల్ను ఇలాగే ఫాలో అవ్వండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఖచ్చితంగా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోండి. Please subscribe, please support. Thank you.